నీ వల్ల నాకు మనశ్శాంతి కరువైంది శాంతి ఇంకా బాంధు చేంజ్ కి ముందు అనాల్సింది ఇప్పుడు అని ఏమ నువ్వే డప్పు కొట్టి మరీ చెప్పేయవే ఆడు నా బిడ్డని నొర్వి అమ్మడికి నీ బిడ్డ నుసల కసేరట నువ్వా మదన ఏదైనా ఉంటే మనం మనం తెలుసుకుంటాం కదా నువ్వెందుకు ఆ లోగేజ్ దగ్గరికి వెళ్ళావు ఆయన అసలే రెడ్ బుక్ లో మా వాళ్ళ పేర్లు చాలానే రాశారు మనం మనం ఒక కుటుంబం కసాయి రెడ్డి ఏమైనా పరాయి వాడా కలిసి ఉందాం రా ఏంటే సర్దిపోయేది నిన్ను లోపచ్చుకుని ఈ గుడ్డ నక్క పదిహేను వందల కోట్ల భూములు కాజేసి సర్ చేసాడు కాదా గుడ్డ కాల్చి ముఖాన్ని వేస్తే సరిపోదు బెదరు రుజువులు చూపించాలి పుట్టిన బిడ్డకైనా నొక్కేసిన భూములకైనా అందుకే డిఎన్ఏ టెస్ట్ చేయమని డిమాండ్ చేస్తున్నానా ఏంటి బద్మలాడుతుంటే నాటకలాడుతున్నావా ఒప్పుకుంటాం మాకేం భయం మేం కూడా దువ్వాడ మాదిరిలాగా తెగిస్తాం బరి తెగిస్తాం న్యూ ఛానల్ వాళ్ళని పిలిచి మా ప్రేమని చాటి చెప్తాం ఏమంటావా ఎగ్రారెడ్డి నాకే బతుకొద్దు